వేసుకొని బండ వేసుకొని నీళ్ళ జాడల్లో తిరుక్కుంటా ఆగో గంగా భవాని దగ్గరికి ఏనాడు గంగనది గడ్డ మీదకి వెళ్ళిపోతున్నా చేరవచ్చు వరకల్లా పరమాత్ముడు చూసిండు. ఏమనుకున్నాడు? పార్వతి ఈనాడు చెల్లి అంటాను నాకు చిన్న భార్య కాదా పార్వతమ్మ, నీకన్నా ముందు నేనే పోతాను. భగవంతుడు గంగనది వద్దకు ఎర వచ్చినాడు. మరి గంగనది వద్దకు ఎర వచ్చినాడు. గంగా గంగాని ముమ్మాట విలువంగా గంగదేవి ఎరవచ్చి అయ్యో నాదాని ఏనాడు ఎరవచ్చను ముక్కు చెవి కోసి బుక్కిడి గంగంట పేరు పెడతానన్నాడు. మరి సారడి కళ్ళు ఎవరు పిండి పెట్టబోవాలి, అటువంటి గంగానికి ఎవరు బోనం తీయబోవాలని కాదు, అటువంటి ఆకు లోపల ఉపారం పెట్టబోవాలి. భగవంతుడు గడగడ గడగడ గాథ కట్టాడు. గంగ భవాని గడగడ వణికింది కవరపడ్డది. అయ్యయ్యో ఆగో ముసలోని మీద మండవ, ఏ ముసలోని కోపం మునుపటోలనే ఉన్నది. ఇప్పుడు అటువంటి ఇంత కోపం ఉండదో లేదో అనుకున్న మా ఆయన కోపం వస్తే ఇంద్రుడు చంద్రుడు దేవేంద్రుడు దింపలేడు. ఆనాడు గంగా భవాని ఏమన్నది, అయ్యో నాదా నీ మాట నేను కాదంట, నా అక్కకు నేను నీళ్ళు ఇయ్యా, నన్ను వదిలిపెట్టమన్నప్పుడు ఆగో భగవంతుడు ఎప్పుడైతే వదిలిపెట్టిండో ఆ దేవత కాలం నాడు ఆగో భగవంతుడు ఏమి చేసిండు, గంగా భవానిగా నువ్వు పార్వతికి నీళ్ళు ఇయ్యకని ఒక్క మాట చెప్పిండు. గంగా భవాని మరి నీళ్ళు ఇస్తుందా లేదా అని భగవంతుడు బరబర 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 మంట మండిండు. గంగా నది గడ్డ మీద మరి ఏనాడు కలియాప వృక్షాలు ఉన్నాయి. కలియాప వృక్షాలు ఉన్న భగవంతుడు ఈకలు తోకలు దువ్వుకుంటా పరశురామశిలక వేషం కట్టుకొని ఉన్నాడు. మరి పరశురామశిలక రూపం మీద భగవంతుడు అక్కడ ఉండని గాని మరి ఏనాడు ఒక్క యుడోతుంటే ఆ ఒక్క గంగా భవాని పిరికడు ఉష్క చేతబట్టి ఏనాడు గంగ నది మీద కొట్టే వరకల్లా ఉపములు జపములు ఇక్కుపడ చదవ కోటికి మంత్రం కొదవ లేకుండా నోటికి మంత్రం నొడుగు తప్పకుండా చదివింది. ఆ గోపుత్కము కిందికి చేసింది గంగా. అయ్య ఉష్క చెప్పల మీదకి చేశారా గంగా భవాని. ఉత్కమేమో కిందికైంది, ఉష్క చెప్పల మీదకి చేసింది. గంగలో చూడబోతుంటే చెమట సుక్క నీళ్లు లేకుండా చేసింది. మరి గంగా భవానీ ప్రకారంగా నీళ్లు లేకుండా చేస్తే ఆ మేలుకొని గాని అమ్మవారు జగమెల్ల రాని పార్వతమ్మ ఈనాడు రాగి బిందె చేత పట్టుకొని అదే గంగ నది కాడికి బయలెళ్ళినది ఆ పార్వతమ్మ. గంగా భవాని దగ్గరికి నీళ్ళ కంటే వెళ్ళిపోతుండే పార్వతమ్మ రాగి బిందె ఏనాడు సంకల పెట్టుకొని ఆగో చిన్నబోయి ఒక్కయుడు పార్వతమ్మ చింత కాంతరాలైందట. ఆగో దెబ్బలు కొట్టిన చింతోల ఒళ్ళెండు చేసే కాలు కొట్టిన మామిడోల కడ చిన్నదయింది. కానాడు ఒక్క పార్వతమ్మ చిత్తా చిత్తారి బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, నాకొక్క బొమ్మ దొరికినమ్మా ఈ వాడలోన, నాకొక్క బొమ్మ దొరికినమ్మా ఈ వాడలోన. అగో చిత్తా చిత్తారి బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, నాకొక్క బొమ్మ దొరికినమ్మా ఈ వాడలో, నాకొక్క బొమ్మ దొరికినమ్మా ఈ వాడలోన. రాగి బిందె పట్టుకొని రమ్మని లాగు రాముడడ్డమాయనమ్మా ఈ వాడలో, ఏ దేవుడడ్డమాయనమ్మా ఈ వాడలో. చిత్తా చిత్తారి బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, నాకొక్క బొమ్మ దొరికినమ్మా ఈ వాడలో, నాకొక్క బొమ్మ దొరికినమ్మా ఈ వాడలోన. బయట బిందె పట్టుకొని పార్వతి నీళ్ళ కొంగ పరమేశుడు అడ్డమాయనమ్మా ఈ వాడలోన, ఏ దేవుడు అడ్డమాయనమ్మా ఈ వాడలోన. ఎండు బిందె పట్టుకొని నేను నీళ్ళకు వంగ ఏ దేవుడు అడ్డమాయనమ్మా ఈ వాడలోన, శ్రీరాముడు అడ్డమాయనమ్మా ఈ వాడలోన. చిన్న బిందె పట్టుకొని సీత నీళ్ళకు వంగ శ్రీరాముడు అడ్డమాయనమ్మా ఈ వాడలోన, ఏ దేవుడు అడ్డమాయనమ్మా ఈ వాడలోన. చిన్న బిందె పట్టుకొని సీత నీళ్ళకు వంగ శ్రీరాముడు అడ్డమాయనమ్మా ఈ వాడలోన, ఏ దేవుడు అడ్డమాయనమ్మా ఈ వాడలోన. అగో సిత్తా సిత్తారి బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, నాకొక్క బొమ్మ దొరికినమ్మా ఈ వాడలో, నాకొక్క బొమ్మ దొరికినమ్మా ఈ వాడలోన. అగో పైడి బిందె పట్టుకొని పార్వతి నీళ్ళ కొంగ పరమేశ్వరుడు అడ్డమాయనమ్మా ఈ వాడలో, ఏ దేవుడు అడ్డమాయనమ్మా ఈ వాడలోన. పార్వతమ్మయుడు జగమెల్లరాని ఏనాడు పైట బిందె పట్టుకొని సదా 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 గంగ నది గడ్డ మీదికైనా గంగా నది గడ్డ మీదికి జగమెల్ల రాని పార్వతమ్మ షేరిండి కడియాల తెలియ పార్వతమ్మ, ముంజేతి కడియాల ముద్దుల పార్వతమ్మ. ఆగో గంగ బేటికి పార్వతి ఓరమారా.
గంగ బేటికి పార్వతి ఓ రమ రామ. చేరవత్త ఉన్నదిరా ఓ రమ రామ. అయ్యా రాని వత్త ఉన్నదిరా ఓ రమ రామ. అమ్మా అయ్యా రామ రామనే ఓ రామ ఓ రామ రామ. అయ్యా జగమెల్లే పార్వతి ఓ రమ రామ. అయ్యా గంగనాది గడ్డాలు ఓ రమ రామ. అయ్యా గడ్డ మీదకి వచ్చింది ఓ రమ రామ. తల్లి గంగలోన చూసిందా ఓ రమ రామ. పార్వతమ్మ గంగనది గడ్డ మీద వచ్చి చూసేవరకల్లా గంగ లోపల ఒక్క చెమట సుక్క నీళ్లు కనబడతలేవు. అయ్యో నీళ్లు లేకపాయనే ఓ రమ రామ. అయ్యా చూసింది పార్వతి ఓ రమ రామ. గంగల చూసేవరకల్లా చెమట సుక్క నీళ్లు కనబడతలేవు. మరి గంగ లోపల ఉసుకే కనబడుతుంది, ఉత్కము ఏనాడు కనబడతలేదు. పార్వతమ్మ చూసింది, జాలు గుండె జల్లు అన్నది పార్వతికి, ఉన్న గుండె ఊల్చి పడుతూ ఉన్నది. అయ్యా ఎలా జల్లు అన్నదా ఓ రమ రామ. అయ్యా ఎండు జరము ఉంటేరా ఓ రమ రామ. మనము అయ్య కంచా వండినా ఓ రమ రామ. అయ్యా కొర్రెంత సందవురా ఓ రమ రామ. పార్వతమ్మ తల నాలగేసింది, తల్లి ఆ తల నాలగేసింది ఓ రమ రామ. అయ్యలారా పార్వతమ్మ ఏనాడు గంగల విసోరకల్లా నీళ్లు లేవు. జాలుగుండె జల్లు అన్నది పార్వతమ్మకు గుండెలు గుబిల్లు అన్నది. కడుపుల కార్యాలు బోళ్ళ పడుతున్నాయి. నేను ఎంత దూరం పోయినా నాకు నీళ్లు దొరుకుతలేపా, నేను నీళ్ళు ఎక్కడ తేవాలి సంగరాజు, నా భర్తకు పూజ ఎట్లా చేయాలి? పార్వతమ్మకు పొట్టలు పుట్టింది పుట్టెడు దుఃఖం భగవంత. నడిచిన కాళ్లకు ఒడిచి బొగ్గలు ఒడిచి బొగ్గలు వెళ్ళిపోతున్నాయి. అరిటాకులంటే అత్తాలు తామరాకులు అంటే పాదాలు ధరణి మీద పెడుతుంటే బొగ్గలు పొడగబట్టరా. మరి భగవంత తాగుదామంటే నీళ్లు లేకపాయే, తిందామంటే తిండి లేకపాయే. భగవంత అడవి లోపల నేను ఎన్ని రోజులు తిరగాలి?
గుప్పున గుండె వలిగింది పార్వతమ్మ.
చలో చలో చలో.
ఆ గంగొట్టు మీద కూర్చుండి పార్వతి, అయ్యా హరే రామ హరే ఓ రామ, అయ్యా ఓ రామ, అయ్యా హరే రామ హరే ఓ రామ,
హరి రామ ఓ రామ.
అయ్యా గుప్పున తల్లికైనా అయ్యో గుండె వలుగుతున్నదా, అయ్యా గుప్పున తల్లికైనా
గొప్ప తల్లికైనా
అయ్యా ముత్యాల పరటి కొంగు తల్లి మగవందు వెట్టరా, తల్లి ముత్యాల పరటి కొంగు
ముత్యాల
సంగమడ నీ సొమ్ము సమందంగానే నీ సొమ్ము నింటిరా. అయ్యో అయ్యా నీ మీద మన్ను అయ్యా నీ మీద దుమ్మురా, అయ్యో నీ మీద మన్ను అయ్యా. నేను పందెమంటా వేసుకుంటే ప్రాణాన్ని కట్టెనా, అయ్యా పందెమంటా కట్టినా నాది ఆకలైనా కడుపైనా అల్లిపోతా ఉన్నదా, నాది ఆకలైనా కడుపైనా సంగమా నీ గుళ్ళు మన్వయ్య దూపులైన కడుపు దుక్క తీలుతుందిరా. అయ్యో అయ్యా రాత మీద రాళ్ళు వాడా ఏము రాతాలాయనా, నాది రాత మీద రాళ్ళు వాడా. ఒరే సంగమోడా నా ఏము రాతలైపాయ భగవంతా, నేను ఎంత దూరం తిరిగినా నాకు నీళ్లు దొరుకుతలేకపాయే. ఓ తల్లే గంగమ్మ, ఎన్ని సత్యాలు తప్పినా నీ సత్యము తప్పలేదనుకున్న చెల్లే, ఇయ్యల్ల గంగల నీళ్లు లేవంటే నాకు నీళ్లు ఏడా దొరుకునా, గంగలోనే నీళ్లు లేవు. భగవంతా నేను అడవి లోపల చెట్లల్లో ఒక్క చెట్టునై పుట్టిన, ఆ చెట్టు కొట్టి కచ్చి భగవంతా నీ గుళ్ళ ముంగట బంది రేస్తే అట్లనన్న నాకు మోక్షం దొరుకుతుంది.
అయ్యో బండల్లా నేను బండరాయి పుట్టినా, బండల్లా నేను
బండరాయి పుట్టినా బండల్లా బండరాయి.
ఆ బండ తీసుకొచ్చి భగవంతా నీకు గుళ్ళు కడితే అంటే నన్ను నాకు మోక్షం దొరుకునేమో.
అరెరెరెరెరె.
నేను అపరియాడ జన్మ ఎత్తి భగవంతా నేనేమో సుఖపడితే, నేనేమో కీర్తి కత్తి, నేను పిల్లగల్లగనపోతే, నేను జోగాల పాట పాడబోతే. తల్లికి గవ్వలొంటి కళ్ళకైనా రవ్వలో లేచిన కులా, గవ్వలొంటి కళ్ళకైనా
గవ్వలుండి కళ్ళకైనా
అర్ధగంట సేపు నాట అలబోయావంటరా, అర్ధగంట సేపు నాట
అర్ధగంట సేపు నాట.
అయ్యా వల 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 పార్వతి పార్వతి. ఓ సెల్ల గంగమ్మ నీళ్ళుంటే అనుకుని ఆశపడి వచ్చిన కాదు సెల్లెలా సెల్లే. ఆగో ఎన్ని సత్యాలు తప్పిన కానీ సెల్లెలా గంగమ్మ, నా సెల్లె గంగ భవాని సత్యం తప్పలేదు, నాకు నీళ్లు దొరికితే అనుకున్న నేను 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 పరమేశ్వరుని భార్యను పార్వతమ్మనై ఉండి నేనేమో సుఖపడితే నేనేమో కీర్తి కత్తి శంకర అయ్యా. ఆగో జంగమోనితోని పందెం వేసుకొని నేను అడవికి ఏర వచ్చిన అడవిలో నా ప్రాణం పోతుందేమో నాది. పార్వతమ్మ గప్పుడు ఒక్క యుడోతుంటే అటువంటి గుప్పున గుండె వలిగింది. మరి గంగా నది ఒడ్డు మీద కూర్చుండి కలకల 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 పార్వతమ్మ కన్నీరు తీసింది. మరి ఏడ్చిన పార్వతమ్మ ఏమనుకున్నది, నేను ఇక్కడ ఏడ్చుకుంటా కూకుంటే మా నాన్న వచ్చి బిడ్డను ఎందుకు ఎడతాను అని నాకు ధైర్యం చెప్తాడా? మా తల్లి వచ్చి బిడ్డను ఎందుకు ఎడతాను నన్ను నవ్వుకుంటుందా? నాకు ఎవరు ధైర్యం చెప్ప.